నమస్కారం మిత్రులారా, ఇది D S R తో ఉదయం వార్తలు. మొదటి ముఖ్యాంశాలు. ఢిల్లీలో ఎర్రకోట మెట్రో స్టేషన్ సిగ్నల్ వద్ద పేలుడు, తొమ్మిది మంది మృతి, ఇరవై నాలుగు మందికి పైగా గాయపడ్డారు. పలువురి పరిస్థితి విషమం.
చెల్లా చెదురుగా మృతదేహాలు, పక్కనున్న కార్లు, ఆటో రిక్షాలు బుగ్గి, దగ్గరలోని షాపులు, ఇండ్ల అద్దాలు ధ్వంసం. ఘటనా స్థలానికి ఫోరెన్సిక్, ఎన్ఐఏ, ఎన్ఎస్జీ బృందాలు. దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించిన కేంద్రం. పేలుడు ప్రాంతాన్ని పరిశీలించిన అమిత్ షా హాస్పిటల్కు వెళ్లి క్షతగాత్రులకు పరామర్శ. బ్లాస్టుపై అన్ని కోణాల్లో విచారణ జరుపుతామని ప్రకటన. మృతుల కుటుంబాలకు ప్రధాని మోదీ సంతాపం. నేడు బీహార్లో ఎన్నికల నేపథ్యంలో కట్టుదిట్టం. భారీ పేలుడుతో దేశ రాజధాని ఢిల్లీ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. రెడ్ ఫోర్ట్ మెట్రో స్టేషన్ సమీపంలోని ట్రాఫిక్ సిగ్నల్ వద్ద జరిగిన బ్లాస్టులో తొమ్మిది మంది చనిపోయారు. పేలుడు ధాటికి మృతదేహాలు చెల్లచెదురుగా పడిపోయాయి. ఘటనా స్థలాన్ని మొత్తం నల్లటి పొగ కమ్మేసింది. అరుపులు, ఏడుపులతో ఆ ప్రాంతమంతా భయానకరంగా మారింది. ఓ వ్యక్తి డెడ్ బాడీ.